చూడండి. ఇంకోటి, సువార్త చేస్తున్న వాళ్ళని ఎవరైనా కొట్టిరాక చూశాను వీడియో, అది JOHN KOYYA గారు పెట్టారు. ఉదయం చాలా బాధేసి చాలాసేపు నేను చాలా బాధలో ఉన్నా. పోలీసు వారు కూడా ఉన్నారు అక్కడ, అయినా సరే మన వాళ్ళని కొట్టారు, బూతులు ఆడారు. అది ఇప్పుడు అందరూ దాన్ని పిరికి వాళ్ళు వెళ్ళబాకండి, దయచేసి సువార్తకు పిరికి వాళ్ళు వెళ్ళబాకండి.
మీ బతుకులలో మొట్ట. అరే అడకతిన ముండా అడుగుతున్నా మీరు. అరే మీ మతం పాడుగా, మీ ఏమ్రా మతం? అడకతిన లంజా అడుగులు బ్యాగులు ఎత్తుకొచ్చినారా? మీ బతుకులలో మొట్ట పోరా. ఏయ్! ఏం పని మీకు? ఏంది ఏంది? నో, మా దాంట్లోకి రానికలేదు. మేము చర్చికి పోయి ప్రచారం చేస్తలేం, మేము చర్చి కాడ ప్రచారం చేస్తలేం. ఈ కొడుకులు ఎందుకు వచ్చారు? మా ఇక్కడ వాళ్ళు వాళ్ళు చేసుకో. మేము మీరు ప్రొటెక్షన్ ఇస్తారా సార్ వాళ్ళకు? సార్ మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆల్రెడీ. మీరు ఎట్లా వచ్చారు సార్? మీరు సార్ మీరు ఎట్లా వచ్చారు? అంటే ప్రొటెక్షన్ కావాలండి, ప్రొటెక్షన్ ఇమ్మని వచ్చారు వాళ్ళు ఎట్లా? అది ఎట్లా ఇస్తారు సార్? మళ్ళీ ఇంట్లో పడుతుంది, హిందూ ఇంట్లో పడితే వాళ్ళకి ఏం పని సార్? హిందువులే కన్వర్ట్ అయి పైసలు కమ్ముడు నాకు ఉత్సాహాలు కూడా క్రిస్టియన్ హిందువులే కదా, ఈ లంచ కొడుకులు కూడా హిందువులే కదా. మాట్లాడేది మొత్తం ఇది ఓపెన్ చేసి పోయి మాట్లాడి బై ఆవు బాబా నీ BIBLE ఏం ముట్టుకో మేము. జై శ్రీరామ్. దేశానికి పట్టిన పీడ క్రిస్టియన్. జై శ్రీరామ్.
ఇంకోటి, సువార్త చేస్తున్న వాళ్ళని ఎవరైనా కొట్టిరాక చూశాను వీడియో, అది JOHN KOYYA గారు పెట్టారు. ఉదయం చాలా బాధేసి చాలాసేపు నేను చాలా బాధలో ఉన్నా. పోలీసు వారు కూడా ఉన్నారు అక్కడ, అయినా సరే మన వాళ్ళని కొట్టారు, బూతులు ఆడారు. అది ఇప్పుడు అందరూ దాన్ని పిరికి వాళ్ళు వెళ్ళబాకండి, దయచేసి సువార్తకు పిరికి వాళ్ళు వెళ్ళబాకండి. వాళ్ళంతా ఇప్పుడు అంత వాళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు, ఒకసారి నిలబడండి, ఆగండి. మీరు వెళ్ళిపోతున్నారు అంటే పారిపోతున్నట్టుగా ఇప్పుడు కుక్క ఏం చేస్తుంది? కుక్క అరుస్తూ మీ కరవటకు వచ్చినప్పుడు నిలబడాలి. నిలబడితే కుక్కలు జాగ్రత్తగా చెప్తున్నా వినండి. ఇప్పుడు కుక్క కరవటాకి అరుచుకుంటూ కరవటాకి వచ్చినప్పుడు మీరు పరిగెట్టారనుకోండి, మీరు పరిగెడితే ఖచ్చితంగా అది కరిసిద్ది, ఖచ్చితంగా మీద. అదే అరుచుకుంటూ వచ్చిన కుక్క బండి మీదకి వచ్చిన మన మీదకి వచ్చినా సరే నిలబడండి. నిలబడి ఒక్కసారి బెదిరించే ప్రయత్నం, కొంచెం ధైర్యంగా నిలబడితే ఆగుద్ది కుక్క కూడా, ఖచ్చితంగా ఆగుద్ది కుక్క కూడా అని మీకు అందరికి తెలిసిన విషయమే కాబట్టి. అలాగే కొన్ని కుక్కలు మురుగుతూ మన మీదకి వచ్చినప్పుడు దయచేసి మీరు పరిగెడతా వెళ్ళిపోతా ఉన్నప్పుడు అవి ఇంకా ఎక్కువ అరుస్తే ఎక్కువ కరుస్తాయి, కుట్టిన అదే జరిగింది. నిలబడండి, ఆగి మనం ఏం తప్పు చేయట్లేదు, మనం తప్పు చేయట్లేదు. నేను చెప్పేది సువార్త చేసేవాడు దయచేసి ఇంటింటికి వెళ్ళి గుమ్మాలకు తట్టి గేట్లు కూడా చేయకండి. రోడ్ల మీద మాత్రమే వెళ్ళుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళండి. గ్రామ ఫోన్ పర్మిషన్ అవసరం లేదు. 10 మంది వరకు అయితే ఏమో అవసరం లేదు. ఇంకా ఎక్కువ మంది వెళ్తారు, ఎక్కువ మంది ఉండేటట్టయితే కనుక పోలీసు వరకు ఒకసారి ఇంటిమేషన్ చేయండి. శాంతి భద్రతలు, ట్రాఫిక్ సమస్యలు అని చెప్తారు కాబట్టి ఒక 7 మంది వెళ్తామండి అన్నప్పుడు గ్రామ ఫోన్తో వెళ్ళినప్పుడు రోడ్ల మీద వెళ్ళండి.
ఎందుకంటే మీరు వాళ్ళ దేవీ దేవతలు దూషించారని మీ మీద కేసు పెడతారు కాబట్టి. కాబట్టి మీరు రికార్డ్ చేసుకుంటూ మీరు ఏం చెప్పారనేది వెళ్ళండి. అలాగే మనం కూర్చొని చెప్పినంత ఈజీ కాదు. అప్పుడు ఎవరైనా వస్తే మీరే వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి. ఒకవేళ పోలీసులు వచ్చారు, ఇప్పుడు పోలీసులు ఉన్నారు, అయినా కూడా దాడి జరిగింది, కొట్టారు, తిట్టారంటే ఖచ్చితంగా మీరు ఒక్క నిమిషం నిలబడి నేను తప్పు చేయట్లేదని ఎదిరించి 10 మంది పోట్లాడండి వాడి మీద. ఇప్పుడు వాళ్ళిద్దరే ఉన్నారు, బూతులు మాట్లాడుతూ కొడుతూ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, మీరు ఒక 40 మంది 30 మంది ఉన్నారు. 30 మంది నిలబడేసి మీరు ఎదురు పోట్లాడి కొంచెం నిలబెట్టి, ఆ నిలబెడితే కొంచెం గొడవగా అయినా నిలబడితే పోలీసులు వారు ఉన్నారు కాబట్టి అది. తర్వాత ప్రేమిద్దాం, క్షమిద్దాం, ఈ కాన్సెప్ట్ ఎక్కడండి? అది దేవుడి రాజ్యం చెడగొడితే కాదు, మీ పర్సనల్గా ఏదైనా జరిగినప్పుడు మాత్రమే. అయితే ఇప్పుడు ఏదైతే సువార్త ఆపుతున్నారో ఇలా ప్రతి ఊర్లో ఇప్పుడు మీరు వెళ్ళిపోయారు, ఇంకొకరు చూసి ఇంకొకడు ఆపుతాడు, ఇంకొకడు ఇంట్లో దూరుతాడు, ఇంకొకటి ఇంకోటి చర్చి కలుగుతాడు, ఇంకోటి ఏదో చేస్తాడు, అందరం ప్రేమించుకుని కాదు. అలా కాదు, దేవుడి రాజ్యాన్ని పాడు చేస్తే దేవుడే చూస్తూ ఊరుకోవాలి, కర్ర కొరడా పట్టుకున్నాడు. మనం న్యాయం చట్టాన్ని పట్టుకుందాం. మీరు ఖచ్చితంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతున్నారో ఖచ్చితంగా పోలీసు వారిని ఆశ్రయించాలి. ఇలా జరిగింది, మీరు వీడియో రికార్డ్ చేసినట్టే నాకు ఇక్కడ కనపడలే, మీరు వీడియో రికార్డ్ చేయాలి ఖచ్చితంగా. మా మీద ఇలా దాడి జరిగింది, ఇలా తిట్టారని చెప్పి 30 మంది ఉన్నారు, ఒకసారి నిలబెట్టలేకపోయారు, కనీసం కేసు అయినా పెట్టండి. అలాంటి ఏమీ లేదు అనుకున్న వాళ్ళు దయచేసి సువార్తకి వెళ్ళకండి, అవమానించబాకండి. మీరు అవమానాల పాలు పాడి మీరు ఆ విధంగా పారిపోయి ఇంక ఎవరు సువార్తకి వెళ్ళినా కూడా అలాంటి పరిస్థితులు ఎదురయ్యేలాగా రాష్ట్రంలో చేయబాకండి. కాబట్టి ఆ విషయంలో అది కూడా చెప్పాల్సినటువంటి ఒకటి ఉంది, అది కూడా చెప్తా ఉన్నాను.